ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అదృష్టం పట్టి ఆదాయం పెరగాలి అనంటే సహజంగా అదృష్టం అనేది చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. దాన్ని కూడా మన వంతు ప్రయత్నంగా మనం చేయాలి. కాబట్టి ఈ ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. చాలా సింపుల్ పరిహారం నాన్న. కొంచెం బార్లీ గింజలు అనేవి తీసుకొని నీళ్లు పోసి నానబెట్టి ఉంచండి కాసేపు. ఒక సోమవారం రోజు పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిన వెంటనే కొంచెం బార్లీ నీళ్ళు, బార్లీ గింజల్లో కాస్త నీళ్లు పోసి అలా ఉంచండి. ఆ బార్లీ గింజలు కలిపినటువంటి ఆ జలముతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చెయ్యండి నాన్న. జీవితంలో ఎదురయ్యేటువంటి ఎటువంటి ఇబ్బందులైనా సరే తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే కనీసంలో కనీసంగా ఒక ఐదుగురికైనా సరే భోజనము అనేది పెట్టడం చాలా మంచిది. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళండి. పోనీ కొద్దిగా రైసు, కొంచెం పప్పు, కాస్త కూర, కాస్త మజ్జిగ, ఇలా మరి వీలైనంత వరకు మీరు తీసుకొని వెళ్ళండి. కొన్ని ఒక ఐదు విస్తరాకులు తీసుకువెళ్ళి ఎక్కడైనా టెంపుల్ బయట కూడా మరి భిక్షగాళ్ళు ఉంటుంటారు, పేదవాళ్ళు, వాళ్ళకి భోజనం పెట్టండి. మినిమం ఐదుగురికి, అంతకంటే ఎక్కువ అనేది మీ స్తోమత, ఎంతమందికైనా పెట్టచ్చు. కానీ తప్పనిసరిగా అలా పెట్టడానికి ప్రయత్నం చేయండి. చక్కగా పెద్ద పెద్ద ఎక్కువ కూడా మీరు చేయలేకపోతే అన్నము, పప్పు, కూర, మజ్జిగనో పెరుగో ఏదైనా లిక్విడ్, అది సాంబారు కుదిరితే సాంబారు, వీలైతే సాంబారు, ఉత్త సాంబార్ అన్నం కూడా పెడుతుంటారు నాన్న ఎక్కువ మంది. అలా అయినా సరే కనీసం చేయండి మీరు. ఏదైనా కడుపు నింపటము అనేది ప్రాధాన్యత. ఇప్పుడు పుట్టినరోజు పండుగల నాడు సహజంగా విందు వినోదాలు చేసుకుంటూ ఉంటారు, బంధుమిత్రుల్ని పిలిచి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అంతకంటే కూడా పేదవాళ్ళకి పంచిపెట్టడము అనేది చాలా చాలా మంచిది. వీలైనంత వరకు అలా పేదవాళ్ళకి పెట్టడానికి ప్రయత్నం చేయండి నాన్న. వాస్తవంగా తెలియజేస్తున్న ఆ బ్లెస్సింగ్స్ కాపాడతాయి. చక్కగా ఇప్పుడు ఎండాకాలము వర్షాకాలము ఉన్నది అంటే గొడుగులు ఇవ్వండి. ఎండాకాలము కాస్త చెప్పులు, జోళ్ళు అంటారు, ఆ చెప్పులు చక్కగా అవి కొనిపెట్టండి, మంచిది, చాలా మంచిది. గొడుగు ఒకటి, చెప్పులు ఒకటి కొనిపెట్టడము విశేషం. అందువలన వచ్చేటువంటి పుణ్య ఫలితము అనేది ఇంత అంతా కాదు, చెప్పలేనంత.
చక్కగా ఈ విధంగా మీరు మరి పేదవాళ్ళకి పెట్టడానికే ప్రయత్నం చేయండి, అంతే తప్పించి మన ఇళ్లలో సహజంగా బంధుమిత్రులను పిలిచి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అది పెద్ద గొప్ప విశేషమేమీ కాదు, సహజంగా చేసుకుంటూనే ఉంటారు. కానీ గుర్తు పెట్టుకొని మీరు ఆచరించవలసింది అది. ఇంత పెద్ద ప్రాసెస్ చేయలేమమ్మా మేము అనుకుంటారు, కనీసం పులిహోర చేయండి. అన్ని ఇంగ్రీడియంట్స్ అందులో ఉంటాయి కాబట్టి పులిహోర చేసి చక్కగా ఒక క్యానుండా తీసుకొని వెళ్ళి ఎక్కువ మందికి పంచిపెట్టండి. డిస్పోజబుల్ ప్లేట్స్ అనేవి తీసుకొని వెళ్ళి ఎక్కువ మందికి, ఎవరి పుట్టినరోజు అయితే జరుగుతుందో ఆ వ్యక్తితోటి కొంచెమన్నా సరే వడ్డన అనేది చేయించండి. మంచిది నాన్న. పుణ్య ఫలితం అనేది ఇమ్మీడియట్గా వైబ్రేట్ అవుతుంది, ఎప్పుడో కాదు. మళ్ళీ పుణ్యం మనకు వచ్చేది ఈ జన్మలో చేసింది వచ్చే జన్మలో అని అంటారు అనేవాడు వెనకటిలో. కానీ ఇప్పుడు అలా కాదు, ఈ జన్మలోది ఈ జన్మలోనే అనుభవిస్తున్నారు. అది పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు. కానీ మనము ఎవరూ కూడా తెలిసి తెలిసి పాపము అనేది ఎవరూ చేయరు, పుణ్య కార్యక్రమాలే చేస్తారు. మీ శక్తి కొద్దీ చక్కగా ఒక ఐదుగురికో ముగ్గురికో ఒకళ్ళకో మీ స్తోమత ఎంతైతే అంత చక్కగా కడుపు నింపటానికి ప్రయత్నం చేయండి. కడుపు నిండితే ఆ ఒక్కటే అమ్మ చాలు అని అంటారు, మిగతా దేనికి చాలు అని అనరు. దేనికి లిమిట్ అనేది లేదు, అదంతా అన్లిమిటెడ్. ఒక భోజనం ఒకటే, కడుపు నిండింది చాలు అంటారు, చల్లగా ఉండు అని దీవిస్తారు. ఆ దీవెనలు కాపాడతాయి నాన్న పిల్లలకి ఎప్పుడూ కూడా. అలాగే ఒక మధుర పదార్థం, ఒక స్వీట్, తీపి, చక్కగా ఒక స్వీట్ కూడా వడ్డన చేయండి. మీకు ఆ డిఫరెన్స్ ఇమ్మీడియట్గానే తెలుస్తుంది. మళ్ళీ సంవత్సరం మీ అంతటి మీరే చేస్తారు. చక్కగా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి నాన్న, చాలా చాలా మంచిది. అసలు ఎప్పుడూ కూడా మనకి ఇబ్బంది అనేది దరిదాపులోకి రాదు. చక్కగా అదృష్టము అనేది పడుతుంది, ఆదాయం పెరుగుతుంది, దీనివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.